Welcome back.
Hello.
అంటే
ఆ,
వీల్కేస్
తీసుకో, నువ్వు తీసుకోవచ్చు, నువ్వు తీసుకో.
ఏ- ఎన్ని?
ఫోటో కదా ఇద్దరు తీసుకుంటారు, ఇద్దరు తీసినప్పుడు.
ఏంటో ఇది?
మంచిగా.
ఆనందన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ఆనందన్న నాయకత్వం, ఆనందన్న నాయకత్వం.
ఈరోజు మరి నైన్త్ వార్డు బూరుగుపల్లి వికారాబాద్ టౌన్ నుంచి మరి మున్పు కూడా టీఆర్ఎస్ ఉన్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వలన కాంగ్రెస్లోకి పోయినటువంటి అనంతరెడ్డి గారు మళ్ళీ ఈరోజు సొంత గూటికి టీఆర్ఎస్ పార్టీలోకి రావడం చాలా అభినందనీయము. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాలు, ప్రజల వ్యతిరేక విధానాలు అయితే ఏదైతే చేస్తుందో అవన్నింటినీ కూడా మరి ఈరోజు ప్రజలలో చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకం వస్తున్నది. మరి అదేవిధంగా చాలామంది కూడా టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వం లేకపోవడం వలన, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేకపోవడం వలన ఇలా ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో మరి ఎంత ఇబ్బంది పడుతున్నారో మేమంతా కూడా ఇప్పుడు కళ్ళతో చూస్తూ ఉన్నాం. రేపు జరగబోయే ఇరవై ఏడవ మరి బహిరంగ సభకు దృష్టిలో పెట్టుకొని మేము కూడా కేసీఆర్ గారితో సైతం నడుస్తామన్న ఒక ఉద్దేశంతో మళ్ళీ సొంత గూటికి మరి రావడం చాలా అభినందనీయము. మరి పార్టీ కూడా వారికి ఎప్పుడు కూడా అండదండలు ఉండాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ చేంజ్ చేయాల్సి వచ్చింది. అది ఇప్పుడు సొంత ఇంటికి వచ్చినట్టుగా ఉంది. మన ఆనంద్ గారి సమక్షంలో సొంత ఇంటి ఇంటికి వచ్చినట్టు ఉంది.
పార్టీ బలోపేతం.
బా పార్టీని బలోపేతం చేయడాని కోసం కృషి చేస్తానని.
ఈరోజు మరి మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిదో వార్డు బూరుగుపల్లి నుండి మా మిత్రుడు అనంతరెడ్డి గారు మరి ఎంపీ ఎలక్షన్ సందర్భంలో కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు పార్టీ చేంజ్ చేయడం జరిగింది. కానీ వారికి టీఆర్ఎస్ పార్టీ మీద, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆనంద్ గారి మీద, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో, అలాగే రెండు సంవత్సరాలు దగ్గరొస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను చూసి మరి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ నా సొంతింటికి వెళ్ళాలనే ఒక మంచి ఉద్దేశంతో వారు ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆనంద్ గారి సమక్షంలో మళ్ళీ టీ బీఆర్ఎస్ పార్టీలోకి తిరిగి రావడం జరిగింది. వారికి అందుకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే బూరుగుపల్లి నుంచి మా శ్రీనివాస్ రెడ్డి అన్నగారు ఎంతో సీనియర్ నాయకులు, ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇంకా ఆ గ్రామస్తులందరూ, ఆ వార్డు వాళ్ళందరూ కూడా మరి మళ్ళీ టీఆర్ఎస్కు రావడం చాలా బలం చేకూర్చేటువంటి అంశం. ఏదేమైనప్పటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చూస్తే ప్రజల లోపల ఇప్పటికే తీవ్ర వ్యతిరేకత అనేటువంటిది ఉండి, పరిపాలన అనేటువంటిది గాలికి వదిలేసి ఎంతసేపు వారి యొక్క సంపాదన మీద, వారు కక్ష సాధింపులపైన, వేరే ప్రతిపక్ష పార్టీలపైన కక్ష సాధింపులు తప్ప వాళ్ళు చేసేటువంటి పనులు ఏమి లేవు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వారికి కూడా అర్థమైంది. ఇక కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో ఎలాంటి అవకాశం రాదనేటువంటిది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా అర్థమైంది. మరి ఈ రకంగా ఈ అనంత్ రెడ్డే కాదు, ఇంకా మున్ముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎంతోమంది బీఆర్ఎస్ పార్టీలో కలిసే అవకాశాలు ఉన్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ కేసీఆర్ యొక్క పరిపాలన ఏదైతుందో, ఆయన చేసినటువంటి పనులు ఏవైతున్నాయో వాటన్నిటిని చూసి ఇప్పుడు ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు. కేసీఆర్ ఇంత మంచిగా చేసిండు, ఇరవై నాలుగు గంటల కరెంటు ఒక్క నిమిషము ఒక సెకండ్ కూడా కరెంటు పోకుండా, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. అట్లాగే మిషన్ భగీరథ ద్వారా మంచినీరు ప్రతి ఇంటికి నల్లా ద్వారా అందించిన వ్యక్తి అపర భగీరథుడు మన కేసీఆర్ గారు. మరి అవన్నిటిని కూడా కనీసం మెయింటెనెన్స్ చేసే పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేదు. ఎందుకంటే మనం చాలా ఊళ్ళల్లో చూసినాం, నీళ్ల బిందెలు పట్టుకొని ఆయిల్ ఇంజన్లతోని కరెంటు లేక ఆయిల్ ఇంజన్లతోని బావుల నుంచి బోర్ల నుంచి నీళ్లు తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఇవన్నీ చూస్తే ప్రజలు కానీ ఇంకా నాయకులు కానీ చాలా బాధపడుతున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీదే విజయం, మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతాడు. మన వికారాబాద్ వచ్చే వరకు మన ఆనంద్ గారు మళ్ళీ ఎమ్మెల్యే అయి వికారాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి మా అనంత్ రెడ్డికి అలాగే మా బూరుగుపల్లి సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.